Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో కాంట్రాక్ట్ బేసిస్ విధానంలో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఉద్యోగాల భర్తీ కోసం ఒక నోటిఫికేషన్ విడుదల చేశారు. నోటిఫికేషన్ ద్వారా lab technician, pharmacist grade two మరియు స్టాఫ్ నర్స్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. అర్హులైన అభ్యర్థులు డైరెక్ట్గా వాక్ ఇన్ ఇంటర్వ్యూకి హాజరు కావాల్సి ఉంటుంది. ఈ వీడియోలో నోటిఫికేషన్కి సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ చెప్తాను. అలాగే కంప్లీట్ నోటిఫికేషన్, అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. అక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుని మీరు కూడా పూర్తి నో నోటిఫికేషన్ చూసి అర్హత, ఆసక్తి ఉంటే డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూకి హాజరు కావచ్చు. మీలో ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన టెలిగ్రామ్ మరియు వాట్సాప్ ఛానల్స్లో కూడా జాయిన్ అవ్వండి. లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ notification Government of Andhra Pradesh District Medical and Health Office, Kurnool district నుంచి విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్లోనే ఇవ్వడం జరిగింది. స్టాఫ్ నర్స్, ఫార్మసిస్ట్ మరియు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులను కాంట్రాక్ట్ బేసిస్ విధానంలో అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఉన్నటువంటి పోస్టుల కోసం నోటిఫికేషన్ అయితే విడుదల చేశామని, వీటిని వాక్ ఇన్ రిక్రూట్మెంట్ అంటే వాక్ ఇన్ ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేస్తున్నట్టుగా కూడా ఇచ్చారు. ఇందులో ల్యాబ్ టెక్నీషియన్ నాలుగు పోస్టులు ఉంటే ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ ఒక పోస్ట్ ఉంది. స్టాఫ్ నర్స్ పోస్టులు అనేవి ఆరు ఉండడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ ఒకటి ఓపెన్లో ఉంది. అలాగే ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ కూడా ఓపెన్లో ఉంది. దీంతో పాటుగా స్టాఫ్ నర్స్ పోస్టులు కూడా ఒక రెండు పోస్టులు ఓపెన్లో ఉన్నాయి. అంటే ఇందులో నాన్ లోకల్, ఓపెన్లో ఉన్న వాటికి నాన్ లోకల్ క్యాండిడేట్స్ కూడా ఎలిజిబుల్ అవుతారు. లోకల్ అని ఉన్న వాటికి మాత్రం కేవలం లోకల్ క్యాండిడేట్స్ మాత్రమే ఎలిజిబుల్ అయితే అవుతారు. ఇక ఇక్కడ రిక్రూట్ చేస్తున్న జాబ్స్కి వాక్ ఇన్ ఇంటర్వ్యూ అనేది డిసెంబర్ ఎనిమిదవ తేదీన కండక్ట్ చేస్తున్నారు. డిఎంహెచ్ఓ ఆఫీస్ కర్నూలు నందు ఈ యొక్క వాక్ ఇన్ ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. మీకు కర్నూలు మరియు నంద్యాల జిల్లాలకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్స్లో కూడా ఈ నోటిఫికేషన్ మీకు లభిస్తుంది. కావాలంటే డౌన్లోడ్ చేసుకోండి. నోటిఫికేషన్లో అడిగినటువంటి ఈ యొక్క అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటుగా ఒక సెట్ జిరాక్స్ కాపీలతో అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసి ఫిల్ చేసి డైరెక్ట్గా వాక్ ఇన్ ఇంటర్వ్యూకి మీరు హాజరు కావాల్సి ఉంటుందని నోటిఫికేషన్లోనే స్పష్టం చేయడం జరిగింది. అలాగే ఏజ్ విషయానికి వస్తే ఫార్టీ టూ ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులైతే ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తిస్తుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకి మూడు సంవత్సరాలు, డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి పది సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తించడం జరుగుతుంది. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ జాబ్కి క్వాలిఫికేషన్స్ అయితే ఇక్కడ మనకి ఇచ్చారు. One year lab technician course అనేది ఇంటర్మీడియట్ తర్వాత పూర్తి చేసిన వారు లేదా రెండు సంవత్సరాల వొకేషనల్ డిఎంఎల్టీ కోర్స్ అనేది కంప్లీట్ చేసి ఎవరైతే ఈ క్లినికల్ ట్రైనింగ్ అనేది సెలెక్టెడ్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో పూర్తి చేస్తారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే వన్ ఇయర్ అప్రెంటిస్ ట్రైనింగ్ అనేది ఐడెంటిఫైడ్ హాస్పిటల్స్లో ఎవరైతే చేసుండి అప్రెంటిస్షిప్ కంప్లీషన్ సర్టిఫికేట్ కలిగి ఉంటారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. B S C medical lab technician course పూర్తి చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. బీఎస్సీ డిగ్రీ అనేది బీజెడ్సీలో ఫస్ట్ క్లాస్లో లేదా బీఎస్సీ లైఫ్ సైన్సెస్లో ఫస్ట్ క్లాస్లో చేసుండి పీజీ డిప్లొమా అనేది ఎంఎల్టీకి సంబంధించి చేసినా అప్లై చేసుకోవచ్చు. లేదా పీజీ డిప్లొమా అనేది క్లినికల్ బయోకెమిస్ట్రీలో చేసిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏపీ పారామెడికల్ బోర్డులో మాత్రం తప్పనిసరిగా రిజిస్టర్డ్ అయి ఉండాలి. సెలెక్ట్ అయితే పంతొమ్మిది వేల పంతొమ్మిది రూపాయల శాలరీ ఉంటుంది. అలాగే ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ కూడా సేమ్ శాలరీ అయితే ఉంటుంది. దీనికి డి ఫార్మసీ లేదా బీ ఫార్మసీ పూర్తి చేసి ఉండాలి. ఏపీ ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయి ఉంటే అప్లై చేసుకోవచ్చు. స్టాఫ్ నర్స్ పోస్ట్కి జీఎన్ఎం కోర్స్ లేదా బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏపీ నర్సింగ్ కౌన్సిల్లో తప్పనిసరిగా రిజిస్టర్డ్ అయి ఉండాలి. ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఫీజు విషయానికి వస్తే ఓసీ లేదా జనరల్ అభ్యర్థులు అయితే నాలుగు వందల రూపాయల ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. Other than O C general category అభ్యర్థులు అయితే టూ హండ్రెడ్ రూపీస్ ఫీజు అనేది పే చేయాలి. ఇక్కడ దానికి సంబంధించినటువంటి అకౌంట్ నెంబర్, ఐఎఫ్ఎస్సి కూడా అంతా కూడా ఇవ్వడం అయితే జరిగింది. డీడీ లేదా బ్యాంక్ చెక్ లేదా ఇండివిజువల్ చెక్స్ అనేవి will not be accepted అని చెప్పారు. కాబట్టి డైరెక్ట్గా ఈ యొక్క అకౌంట్లో క్రెడిట్ అయ్యే విధంగా మీరు అప్లికేషన్ అనేది ఫీజు అనేది పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మెరిట్ బేసిస్ ఉంటుంది. ఎటువంటి రాత పరీక్ష కూడా ఉండదు. గతంలో పనిచేసిన అనుభవం ఉంటే వాళ్ళకి వెయిటేజీ మార్కులు కూడా యాడ్ కావడం జరుగుతుందని నోటిఫికేషన్లో స్పష్టం చేయడం జరిగింది. స్టాఫ్ నర్స్ పోస్టులు, ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ పోస్టులు, జోనల్ క్యాడర్ పోస్టులు వీటికి కర్నూలు, వైఎస్ఆర్ కడప, అనంతపురం, చిత్తూరు జిల్లాలకు చెందిన వారు లోకల్ అయితే అవుతారు. మిగతా జిల్లా వాళ్ళు నాన్ లోకల్ అయినా సరే సెవెంటీ పర్సెంట్ వేకెన్సీస్ అనేవి లోకల్ రిజర్వేషన్ ఉంటుంది. మిగతా థర్టీ పర్సెంట్ అనేది నాన్ లోకల్ రిజర్వేషన్ ఓపెన్లో ఉంటాయి అన్నమాట. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ మాత్రం చూసుకుంటే ఓన్లీ కర్నూలు జిల్లా వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. అది district cadre post. Eighty percent పోస్టులు అనేవి లోకల్ రిజర్వేషన్ అయితే ఉంటుందని నోటిఫికేషన్లో స్పష్టం చేయడం జరిగింది. ఒకసారి మీరు కూడా పూర్తి నోటిఫికేషన్ చూస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత పూర్తి నోటిఫికేషన్ చూసి అర్హత, ఆసక్తి ఉంటే వెబ్సైట్లో ఉన్నటువంటి అప్లికేషన్తో మీరు ఫిల్ చేసి డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూకి డిసెంబర్ ఎనిమిదవ తేదీన హాజరు కావచ్చు. ఇంకా ఏమైనా నోటిఫికేషన్స్ వస్తే ఛానల్లో చెప్తాను, ఫాలో అవుతుండండి. Thank you for watching.